కానీ మేము ఎంక్వైరీ చేసినప్పుడు 75% ఆఫ్ పీపుల్ ఏజ్డ్ పర్సన్సే ఉన్నారు. గట్టిగా మాట్లాడితే 1,00,000 ఓట్లు స్కామ్ అయితే చేశారు. రాహుల్ గాంధీ గారు గవర్నమెంట్ ని మాకు ప్రూఫ్స్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేశారు. అందులో మొదటిది, మాకు సాఫ్ట్ కాపీ కావాలి. రెండోది, మాకు సీసీ ఫుటేజ్ కూడా కావాలి. థర్డ్ది, మహదేవ్పూర్లో జరిగినట్టు అన్ని ప్లేసెస్లో జరిగి ఉంటుందని వాటి యొక్క సాఫ్ట్ కాపీస్ మాకు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ని డిమాండ్ చేశాడు. కానీ గవర్నమెంట్ ఏమంటుందంటే ఎవరి పేరు మీద అయితే డూప్లికేట్ ఓట్స్ వచ్చాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంట్రాగేషన్ చేయాలని చెప్తుంది. ఇది ప్లాన్డ్గా చేశారా, లేదా ప్రజలే చేశారా, లేదా రాహుల్ గాంధీ ఫాల్స్ ఎలిగేషన్స్ ఇస్తున్నారు? ఇన్ కేస్ రాహుల్ గాంధీ ఫాల్స్ ఎలిగేషన్ ఇస్తే తప్పకుండా శిక్ష పడుతుంది. ఒకప్పుడు బీహార్లో చూసుకుంటే 7 లక్షల మంది చనిపోయిన ఓట్లు రావడం జరిగింది. దాన్ని బయటపెట్టిన ఎలక్షన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ విషయాన్ని ఎందుకు బయట పెట్టట్లేదని రాహుల్ గాంధీ గారు చాలా గట్టిగా డిమాండ్ చేశారు. ఇక్కడ కర్ణాటకకు చెందిన ఎలక్షన్ కమిషనర్ చైర్పర్సన్ అనుభవ్ కుమార్ గారి తప్ప లేదా రాహుల్ గాంధీ గారి తప్ప అనేది తేలాల్సి ఉంది. మనకి నిజాలు ఎప్పుడు తెలుస్తాయి అంటే హైకోర్టు వీటన్నిటిని పరిశీలించి ఒక క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మనకి నిజానిజాలు తెలుస్తాయి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please do like and subscribe Epic Way Media.